సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ నియోజకవర్గం కోహీర్ నుండి పైడిగుమ్మల్కు వెళ్లే రోడ్డు పూర్తిగా గుంతలమయంగా మారిపోయింది. కోహీర్ నుండి పైడిగుమ్మల్కు 2 కిలోమీటర్లు మాత్రమే, కానీ ఆ రోడ్డులో ప్రయాణం చేయడానికి కనీసం 30 నిమిషాలు పడుతుంది. మరీ ముఖ్యంగా ఆటో డ్రైవర్లు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆటో డ్రైవర్లు అంతా బుధవారం నాడు ఆటో బంద్కు పిలుపునిచ్చారు. రోడ్డుపై ధర్నా నిర్వహించారు. ఆ గ్రామ మాజీ ఎంపీటీసీ బి జ్ఞానరత్నాన్ని కల్పించుకుని కోహీర్ నుండి పైడిగుమ్మల్కు రోడ్డు గత ప్రభుత్వం నుండి సుమారు 1,20,00,000 మంజూరు చేసిందన్నారు. అందుకు టెండర్లు వేయడం కానీ జరిగింది, కానీ కాంట్రాక్టర్లు ముందుకు రావడం లేదన్నారు. త్వరలోనే కాంట్రాక్టర్లతో మాట్లాడే సమస్య తీరుస్తామన్నారు. అప్పటి వరకు తాత్కాలికంగా రోడ్లు వేయిస్తామని దాంతో ఆటో డ్రైవర్లకి ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. MEE NEWS జహీరాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ అశోక్ కుమార్.
మీకన్నా పెద్దోళ్ళు కూర్చున్నారు, మీ పిల్లలకు మాట్లాడుతున్నారు.
రాత్రి ఆటో ఈడ బోలో పడ్డది ఎవరికి తెలుసు? ఎవరికి తెలుసా? తెలియదే?
ఇంటిమేషన్ ఏంటి జర?
తెలుసా మళ్ళా? ఆటో రాత్రి ఆటో బోలో పడ్డది ఎవరికైనా తెలుసా ఈ ఊర్లో?
రాత్రి ఆట చచ్చిపోతున్నారు తెలుసా? ఇప్పుడు ఏంటికి వచ్చినాం మరి? ఇక
అంటే నువ్వు తిరుగుతలేవా? సాటిస్తేనే కనబడతా.
జర్ర ఏమంటారు చూడు, మొన్న రోడ్డు ప్రమాదం జరిగింది, జరగాలనేమి. పైడిగుమ్మల్ గ్రామం మాది, కోహీర్ మండల్, సంగారెడ్డి డిస్టిక్. నైటు జహీరాబాద్ నుండి వస్తుండగా నైటు గుంతల కారణాల వల్ల ఆట పల్టీ అయ్యే అవకాశం ఉండే. నైటు 10 మంది ఉండే ఆటోలో, ఎవరికన్నా ఏమైనా అంటే చచ్చిపోతుర్రు అంతే.
నా పేరు ప్రేమ్ కుమార్. మా విలేజ్ పైడిగుమ్మల్. పైడిగుమ్మల్ నుంచి కోహీర్కి వచ్చేసి 2 కిలోమీటర్ డిస్టెన్స్లో మా విలేజ్ ఉంటుంది. కోహీర్ నుంచి పైడిగుమ్మల్కు ప్రతిరోజు కొన్ని వేల వాహనాలు తిరుగుతుంటాయి. విలేజ్కి మాకు మేము జహీరాబాద్ పోవాలన్నా ఏదైనా వ్యాపార నిమిత్తం పోవాలన్నా మాకు ఉన్నది ఒకే ఒక రహదారి ఈ రోడ్డు. గత 10 సంవత్సరాల నుంచి పాలకులు ఎవరు ఈ రోడ్డు పట్టించుకోకపోవడం వల్ల ఈ రోడ్డు గుంతలమయం అవుతుంది. ఇంకోటి ఏంటంటే ఎమర్జెన్సీ టైంలో గర్భిణీ స్త్రీలను తీసుకుపోవడానికి కూడా ఇబ్బందికరంగా మారుతుంది. సో అసలు పైడిగుమ్మల్ అనే గ్రామము తెలంగాణ స్టేట్లో ఉందా లేదా అని ఒక డౌట్ వస్తుంది. సో తెలంగాణ స్టేట్లో ఉన్నప్పుడు మా గ్రామానికి కావాల్సిన రోడ్డును సదుపాయాలు కల్పిస్తారని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ధర్నా చేసి పంచాయతీ ఆఫీసులను కానీ కలెక్టర్ ఆఫీసులను ముట్టడించే ఆస్కారం ఉంటుందని మేము సభాముఖంగా తెలియజేయడం జరుగుతుంది.
కోహీర్ గ్రామము, మా పొలాలన్నీ పడిగిమల్ బార్డర్లోనే ఉన్నాయి. మేము పోవాలంటే మాకు చాలా కష్టమవుతున్నది. గత 10 సంవత్సరాలుగా ఏ నాయకుడు కానీ ఈ కలెక్టర్ ఆఫీస్కి పోయినా కానీ వాళ్ళు కూడా పట్టించుకోవట్లేదు. మండలం చెప్పినాము, ఎక్కడైనా చెప్పినాము, డీకి చెప్పినాము, అందరికి చెప్పినాము, కానీ ఎవరు పట్టించుకోవట్లేదు. ఈ ఆటో డ్రైవర్లకు చాలా కష్టమవుతున్నది. వాళ్ళ బండ్లు నెలకొకసారి రిపేర్కి వస్తున్నాయి. మరి మా పొలాలకు పోవాలంటే కూడా మా బండ్లు కూడా ఖరాబ్ అవుతున్నాయి. వ్యవసాయ పనులు కూడా సరిగ్గా సాగట్లేదు. వర్షాలు పడితే అసలు నడవడానికే కష్టం ఉన్నది. ఇక బండ్లు పోడు తర్వాత సంగతి. అట్లాంటి కష్టాలు ఉన్నాయి కాబట్టి ఈ రోడ్ దయచేసి కలెక్టర్ మేడంకి చెప్తున్నాము. మరి నాయకులు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇప్పుడు గెలిచిన వాళ్ళు, వాళ్ళందరూ తొందరగా ఇది మీరు పూనుకొని ఈ రోడ్ వేస్తారని మా యొక్క మనవి.
ఎంపీటీ సాబ్ చెప్పండి, ప్రస్తుతం మనది రూలింగ్ పార్టీ ఉన్నది, ఎందుకు లేట్ అవుతుంది, ప్రాసెస్ ఏమైంది మరి?
గ్రామం పైడిగుమ్మలు, మండల్ కోహీర్, జిల్లా సంగారెడ్డి, తెలంగాణ రాష్ట్రంలో ఈ పైడిగుమ్మల గ్రామానికి రోడ్ అయితే నూతన గవర్నమెంటు శాంక్షన్ చేసింది 1,20,00,000. కాంట్రాక్టర్ రాని వలన ఇది రోడ్ అయిపోయింది. ప్రస్తుతము చాలా ఇబ్బంది ఉన్నది. బాల్యంతలకు కానీ, పిల్లలకు స్కూల్కి పోయేటోళ్ళకి కానీ, పెద్ద మనుషులకు కానీ ప్రతి ఒక్కరికి కూడా ఇబ్బంది అవుతున్నది. కింద పడరు ఎంతమంది హాస్పిటల్ పాలైనరు. దీన్ని మంచి చేయాలని ఉద్దేశం ఉన్నది.
ఒక్క సమస్య కాదు, ఊరు మొత్తం సమస్య ఇది.
శాంక్షన్ చేయించిన దాన్ని శాంక్షన్ చేయించినాం కానీ కాంట్రాక్ట్లు వస్తలేక ఇబ్బంది అయింది. ఇక ప్రస్తుతం ఈ గుంతలు కానీ సైడ్ పొదలు కానీ తీపిచ్చే బాధ్యత నేను తీసుకుంటున్నాను. ఎంపీటీసీ కానీ నేను తెలియజేస్తున్నాను గ్రామ సమక్షంలో.
ఎప్పటి వరకు రోడ్డు మనకి ఎప్పటి వరకు రోడ్డు పడే అవకాశం ఉంది?
రోడా అది గుత్తదారు వస్తలేడు, అందుకోసం లేట్ అవుతుంది.
అవును సార్. అవునా,
ఈ రోడ్ శాంక్షన్ ఎన్ని రోజులు అవుతుంది?
6 నెలలు అయిపోయింది రోడ్ శాంక్షన్ అయిపోయి. మీకు ప్రొసీడింగ్ కావాలంటే కూడా ఇస్తాను నేను.
ఈ పొదలు రోడ్ ఎప్పుడు సాఫ్ చేపిస్తావు?
రేపే దీన్ని నేనే దీన్ని సార్ చేపిస్తాను. గుంతలు ఈ పొదలు తీసేపించే బాధ్యత నాది, ఎంపీటీసీగా నాది, దానికి కట్టుబడి ఉంటాను నేను.
అందరు ఓకేనా ఇప్పుడు?
ఓకేనా?
రేపంట
గుత్తదారు లేడు.
ఓకేనా?
అందరు ఓకేనా రేపు?
అందరికి ఓకేనా?
రేపే కానీ ఎల్లుండే కానీ కంపల్సరీ నేను జేసీబీతో మాట్లాడి ఈ గుంతలు మాత్రము ఇవి చెట్లు
శుక్రవారం శనివారం
మొత్తం లేబర్ మొత్తం ఆడికి.
మాత్రము మీకు మళ్ళీ సైడ్ పోకుండా చేపించే బాధ్యత నాది.
అయ్యో, ఒక విషయం చెప్తున్నాం, డాంబర్ Road ఏది.
Right, okay.